చేసినాము. ఏమనేసి మన దేశంలో మన పౌరులందరూ కూడానే కాదు, ప్రపంచంలో అంతా కూడా సర్వే జన సుఖినో భవంతు, సర్వమంగళాని భవంతు అనేసి. కాకపోతే మనం ఎంత ప్రీతి శాంతి అందించినా కానీ కొద్దిమంది వికారంగా వాళ్ళదే అయిన ఒక అభిప్రాయాలు ఉంటాయి, మైండ్ సెట్. మనము అన్నిటి మించి మనము భారతీయులు ఎప్పుడు కూడా శాంతి దూతలం. యా దేవీ సర్వభూతేషు శాంతి రూపేణ సంస్థిత నమస్తస్యై నమస్తస్యై నమో నమః. యా దేవీ సర్వభూతేషు పంచభూత రూపేణ సంస్థిత నమస్తస్యై నమస్తస్యై నమో నమః. యా దేవీ సర్వభూతేషు ప్రకృతి రూపేణ సంస్థిత నమస్తస్యై నమస్తస్యై నమో నమః అనేసి ప్రార్థించేవాళ్ళము. ప్రకృతి ఆరాధకులము, శాంతి స్వరూపులము, శాంతినే మన ఆరాధ్య దైవం అని చెప్పేసి నమ్మేటువంటి ఒక అద్భుతమైన శక్తి ఉన్నటువంటి మనదైన ఒక విశేష జ్ఞానము, విశిష్టమైన పరిస్థితులు మనం కల్పించుకుంటాము. కాకపోతే కొద్దిమందికి అర్థం కానప్పుడు సరైన బుద్ధి చెప్పగలము. టిట్ ఫర్ టాట్ అంటే కుక్క దెబ్బ, కుక్క కాటుకు చెప్పు దెబ్బ అనేసి. ఆ కుక్క కాటుకు చెప్పు దెబ్బ ఎలా ఉంటుంది అని చెప్తే వాళ్ళు అర్థం చేసుకోకూడదు. అర్థమయ్యే లోపల వాళ్ళకి సరిపోయి ఉంటుంది. అది మన యొక్క ఉద్దేశము, ధ్యేయము. ఎవరు కూడా మన పరిస్థితి ఎలా ఉన్నప్పుడు మనవాడి పక్కనోడికి మనం ఏదైనా సహాయం చేయగలమా అనేసి మనం ఆలోచించేస్తాం. అలాంటి వాళ్లకు కోపం వచ్చినప్పుడు ఏమవుతుంది, బాగా దంచేస్తాము. అదే ఇది జరిగింది. అరే నాయన నెమ్మదిగా ఉండరా, నెమ్మదిగా ఉండరా అనేసి మనం ఆశీర్వాదం చేయడానికి పోయినప్పుడు మన చేయి కొరకడానికి వస్తే మనం వదులుతామా? వదలడానికి బుద్ధి వస్తుందే? కాబట్టే బుద్ధి చెప్తాము మనము. యాదేవి సర్వభూతేషు ప్రకృతి రూపేణ సంస్థిత అనేసి రెండు చేతులు ఇట్లా చాపినప్పుడు ప్రకృతి మనకేమిస్తుంది? ఆశీర్వాదం అందిస్తుంది. ఆశీర్వాదాన్ని మనము బలంగా తీసుకోకుండా బలహీనతగా తీసుకున్నప్పుడు ఆ బలహీనత ఎంత మాత్రం మనం పాఠం చెప్తుంది అని చెప్తే అతి భయంకరంగా పాఠం చెప్తుంది. అది జ్ఞాపకం పెట్టుకోవాలి. ఎవరైనా ఒక వ్యక్తి శాంతంగా ప్రవర్తిస్తా ఉన్నాడు, నిర్మలంగా నెమ్మదిగా ఉన్నాడు అని చెప్పేసి అతని భుజాల మీద కూర్చునేసి అతని తల మీద కొడతా ఉంటే అయ్యో పాపం పిల్లోడు అది ఇది అని చెప్పేసి కొంచెం ములాజా చూపిస్తారు. ఆ ములాజాను మనం బలహీనతగా తీసుకునేసి మనం అతిగా చేసినప్పుడు కిందేసి తొక్కుతాడు. ప్రతి ఒక్కటి జరిగేది ఇంతేనే. ఇప్పుడు మన ఇండియా పాకిస్తాన్లో విషయంలో జరిగింది కూడా అదేనే. శాంతి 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 అని చెప్తే వాళ్ళు నమ్మలేదు.
వాళ్ళు దిననిత్యము మన మీద లేనిపోంది చూపించడానికి, ప్రతాపాలు చూపించడానికి ప్రయత్నం చేసినప్పుడు ప్రతాపం చూపించడం ఇలా కాదు అనేసి వాళ్ళకి సరైన పాఠాలు చెప్పినారు. అయినప్పటికీ ఇప్పుడు వాళ్ళు చెప్పేదేమి, వాళ్ళు కాదు చేసింది మేము చేసినాము, వాళ్ళ దేశంలో కావాల్సినంత విధ్వంసం సృష్టించినాము అనేసి. మన వాళ్ళు విధ్వంసాన్ని సృష్టించడానికి కాదు, విధ్వంసం ఎవరికి వద్దు అనేసి శాంతి మంత్రం జపిస్తే అది ఒక బలహీనతగా తెలుసుకునేసి ఆ బలహీనతను ఇంకొక రూపంలో చూడాలనుకున్నప్పుడు అది వికృతిగానే కనిపిస్తుంది. ప్రకృతి ఆరాధకులు కోపం చేసుకున్నప్పుడు అది వికృతిని అవుతుంది అనేసి మనం ప్రకృతి మాత ఈ ప్రళయాలు అన్నీ చూస్తూనే ఉంటాము. ఆ ప్రళయాలు చూసినప్పుడు మనం నేర్చుకోవాల్సింది నేర్చుకోవడం లేదు. ప్రతి ఒక్కటి అద్భుతంగా ఆనందంగా తృప్తిగా జీవించాలనేసి ఏ వ్యక్తి అయినా కానీ ప్రయత్నం చేసినప్పుడు ఆ వ్యక్తిని రేపించకూడదు. అతన్ని మనము శాంతి దూతగానే చూసినప్పుడు మనకు అన్ని విధాల ఉపయోగం అవుతుంది. చాలా మాత్రం అది సదుపయోగం అవుతుంది. ఆ సదుపయోగమైన దాన్ని మనము సద్వినియోగం చేసుకోకుండా లేనిపోని అసంతృప్తితో వాడిని ఇంకంత రేగొట్టేలే, ఎట్లయినా సరే ఇది ఎన్కాష్ చేసుకోవాలన్నప్పుడు అది ఎన్కాష్ అయ్యేది కాదు. ఖచ్చితంగా అది మన దుర్బలం అయిపోతుంది. కాబట్టి ఏది కూడా మంచి వ్యక్తుల దగ్గరికి పోయేసి దుర్మార్గంగా ప్రవర్తించవద్దు, దాన్ని మనము బలహీనతగా తెలుసుకోవద్దు. దయచేసి మనం మనంగా బతకడానికి అన్ని విధాలా ఉపయోగించుకోనేసి ఆ ప్రకృతి మాత జతలో ఉందాము. Thank you. Be happy. Have a great day. Subscribe, share, like please.